Yes, follow up breaking news చూస్తూ ఉన్నాం. హైదరాబాద్ శివారు రంగారెడ్డి జిల్లా యాచారంలో చిరుత పులి ఆచూకీ కోసం ఫారెస్ట్ అధికారులు వేచి చూస్తూనే ఉన్నారు. నాలుగు రోజులుగా వెతుకుతోన్న చిరుత మాత్రం చిక్కలేదు. నిన్న వేసిన రెండు బోన్లలో చిక్కుకుని కుక్క మృతి చెందింది. మరో బోన్లో మేకపిల్లలు మాంసం ఎరవేసినా కూడా చిరుత పట్టుబట్టలేదు. నాలుగు సీసీ కెమెరాలతో కొత్తపల్లి గుట్ట ప్రాంతాలను జల్లెడ పడుతున్నారు. అయితే చిరుత జాడ మాత్రం తెలియరాలేదు. ఇక మరిన్ని వివరాల్ని మా ప్రతినిధి రవితేజ్ అందిస్తారు.
గత నాలుగు రోజులుగా పశువుల కాపర్లు ఇటువైపుగా రావాలంటే జంకుతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి పోలీసులు కూడా నాలుగు రోజులుగా ఈ గుట్టల ప్రాంతంలోనే తిరుగుతూ జనాలకు ఒక ధైర్యాన్ని కల్పిస్తూ ఈ రకంగా ఈ చిరుత బారి నుంచి తప్పించుకోవాలనే దానిపై కూడా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారనే దానిపై మనతో యాచారం ఇన్స్పెక్టర్ ఉన్నారు. ఫోర్ డేస్గా మీ పోలీస్ స్టేషన్ పరిధిలోనే చిరుత సంచరిస్తుందనే సమాచారం మీకు కూడా అందింది. సో నాలుగు రోజులుగా ప్రజల నుంచే మీరు దగ్గరుండి వాళ్ళకు అవేర్నెస్ కల్పిస్తున్నారు సార్. సో ఏ రకంగా ఉంది సిచ్యువేషన్, ఎలా ఉంది పరిస్థితి?
మాకు గత నాలుగు రోజుల నుంచి కూడా కొత్తపల్లి గ్రామ శివారులో చిరుత సంచారం చేస్తూ ఒక నాలుగు మేకల్ని తిన్నట్టుగా సమాచారం ఉందండి. ఈ దీన్ని బేస్ చేసుకొని మేము ఫర్దర్ ఎవరికి కూడా ప్రాణహాని కలగకుండా, మనుషులకు కలగకుండా కొత్తపల్లి గ్రామస్తులకు మేము అవేర్నెస్ కల్పించాము. దండోరా వేయిస్తున్నాము. గ్రామ ఎవరైతే స్పెషల్ ఆఫీసర్ ఉన్నారో వారికి చెప్పి మేము దండోరా వేయించాము. ఎవరు కూడా అందరూ కూడా చీకటి అయ్యేలోపే ఇంటికి చేరుకునే విధంగా ఉండాలని, అందరూ గుంపులు గుంపులుగా వెళ్ళాలని చెప్పి, అదేవిధంగా నైట్ ఎవరైతే పశువుల కాపర్లు ఉంటారో వీళ్ళందరూ కూడా మంటలు వేసుకొని ఉండాలని చెప్పి మేము అవేర్నెస్ కల్పించామండి. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా రెండు బోన్లు ఏర్పాటు చేశారు చిరుతని పట్టుకోవడానికి. అదేవిధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. మేము కూడా మా పెట్రోలింగ్ వ్యాన్ కానీ బ్లూ కోట్స్ని కానీ నైట్ టైంలో తిప్పుతున్నాము. పబ్లిక్లో చాలా అవేర్నెస్ కల్పించాము. ఇప్పటివరకు అయితే మనకు నిన్న నైట్ మాత్రం ఎలాంటి ఇన్సిడెంట్ కూడా రిపోర్ట్ కాలేదండి. చూద్దాం ఫర్దర్ మళ్ళీ ఏమన్నా పట్టుకోవడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము కలిసి ప్రయత్నం చేస్తున్నామండి.
సో ఫారెస్ట్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాలో పులి దృశ్యాలు ఏమైనా చిక్కాయా?
అట్లాంటిది ఇంతవరకు ఏం రికార్డు కాలేదండి, కాలేదు.
వేసినటువంటి బోన్లో నిన్న పులి కాకుండా వేరే జీవులు వచ్చి కూడా దాంట్లో పడినట్టుగా తెలుస్తుంది. దాని గురించి ఏంటి సార్?
అవునండి, చిరుతపులి గురించి బోన్ పెట్టారు. కాకపోతే ఒక కుక్క పిల్ల పడ్డట్టుగా సమాచారం ఉంది. దాన్ని తీసి మళ్ళీ బయటకు పంపించడం జరిగింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఫర్దర్ మళ్ళీ బోన్ కూడా ఏర్పాటు చేశారు. చూద్దాం ఈ నైట్ కానీ మళ్ళీ రేపు కానీ ఇంకో వారం రోజుల వరకు ఇది ఇక్కడనే ఉంటుందని చెప్తున్నారు ఫారెస్ట్ అధికారులు. పదిహేను రోజుల వరకు.
మరో కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. ఈ నాలుగు మేకలు కాకుండా ఇంకో కుక్కను కూడా పులి చంపుకు తినేదంటూ కూడా గ్రామస్తులు అంటున్నారు. మరి దీన్ని కూడా మీరు ఈ పులి దాడిలోనే కుక్క చనిపోయింది అనుకుంటున్నారా?
దాని గురించి మాకు సమాచారం లేదండి యాక్చువల్గా. మరి అది చిరుతపులియా కాదా వేరే విధంగా జరిగింది అనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉందండి.
సో ఈ పండుగ కూడా దగ్గరికి రాబోతుంది సార్. అందరూ సంతోషంగా జరుపుకోవాల్సినటువంటి పండుగ. ఈ పండుగ సందర్భంగా ఈ పులి కొంచెం భయం పరిస్థితి అయితే ఏర్పడింది. ఇటు వ్యవసాయ క్షేత్రంలోకి రావాలంటే కూడా.
మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.